అలాంటి సమయంలో ఆ విశ్వాసి ఆ విశ్వాసి ధైర్యం తెచ్చుకొని ప్రభు వైపు చూసి గట్టిగా ప్రార్థన చేయాల్సిన విశ్వాసి ఏమైపోయాడు తెలుసా? ఆయన దేవునికి దూరం అయిపోయాడు. ఇక్కడ రెండు కారణాలు కనపడుతున్నాయి. ఒకటి, సంఘం అర్థం చేసుకోకపోవడం, అపనింద వేయడం. రెండవది, దేవుడు ముందే చెప్పాడు ఇలాంటి నిందలు పడతాయి, ఇలాంటి దొంగ నిందపడచ్చు, త్రాగుబోత నిందపడచ్చు, వ్యభిచార నిందపడచ్చు, అబద్ధికుడని నిందపడచ్చు, లంచగొండి నిందపడచ్చు, మోసగాడని నిందపడచ్చు, అన్యాయస్తుడని నిందపడచ్చు, అక్రమకారుడని నిందపడచ్చు. నీ మీద ఎటువంటి నిందైనా పడుతుంది. ఎందుకంటే నీతిమంతుడు, పరిశుద్ధుడు, ఏ వంక లేనివాడు, ఏ పాపము లేనివాడు, ఏ నేరం చేయనివాడు, సాతాను కూడా నేరం పెట్టలేనంత పరిశుద్ధుడైన యేసు ప్రభుని నిందించారు. యేసు ప్రభు మీద నిందలు వచ్చాయి. ఆ మూడు సంఘాలు తిరిగిన వ్యక్తి దూరం అయిపోయాడు, దేవునికి దూరం అయిపోయాడు, సంఘానికి దూరం అయిపోయాడు, భక్తికి దూరం అయిపోయాడు, ఆయన అన్నిల్లో కలిసిపోయాడు. నేను ఒక సంఘానికి వెళితే వాక్యం చెప్పే ముందు చెప్తున్నాడు, అయ్యా అంటే పలానా చెప్పమని కాదు, ఆయన చెప్తున్నాడు ఒక మాట వరుస వచ్చి ఆయన గురించి ప్రార్థన చేస్తున్నది నాకు బాగా బాధ ఉంది. సంఘంలో ప్రాముఖ్యమైన వ్యక్తి ఇలా నిందకు గురైపోయాడు. పక్క సంఘానికి వెళ్ళాడు, అక్కడ స్థిరంగా ఉన్నా బాగుండును, అక్కడ నేరం పడింది, పక్కన నేరం పడింది. నిజానికి ఆయన దొంగతనం చేసేవాడు కాదు, ఆయన అలాంటి వాడు. ఉదాహరణ మీకు అర్థం కాదు చెప్తాను, ఇలా వంద ఉదాహరణలు నా దగ్గర నిజాలు ఉన్నాయి, ప్రపంచవ్యాప్తంగా ఉన్న నిజాలు ఇన్ని ఉన్నాయి చెప్పడానికి. కానీ వాక్యమే చెప్పాలని వాక్యం చెప్తా ఉంటాను. కాబట్టి నిందలు ఏదో రకంగా వస్తాయి, నిందలు ఏదో రకంగా వస్తాయి. ఒకసారి ఒక ఆమె ఒక మందిరానికి వెళ్ళింది. మందిరానికి వెళ్ళి ఆమె మార్కెట్కి వెళ్తున్నప్పుడు సినిమా టాకీస్కి వెళ్ళి ఒక ఆమె వస్తుందట. ఆమె సినిమా టాకీస్కి వెళ్ళి కనపడదు, ఈ మీద ఆమె ఒకటే ఊరు. ఓ ఎడిపోతున్నా వదినమ్మా అంటే ఇట్లా ప్రార్థనకు వచ్చినా మార్కెట్ పోయి కూరగాయలు కొనుక్కొని పోదామని పోతున్నా అంటే, ఓ నేను కూడా వస్తాను నాకు అన్నదట. ఆమె అన్ని రాళ్ళు పోతే పెందులు సినిమా కనుక్కున్నారు. ఆమె బయటికి రాగానే వీళ్ళిద్దరు కలిసి నడుచుకుంటూ పోతున్నారు గుంపులో. సినిమా అప్పుడే వదిలిపెట్టారు. బజార్ నుండి భర్త వస్తున్నాడు, ఈ క్రైస్తవురాలు భర్త. నా భార్య ఇంటికాడ నాకేం చెప్పింది? చర్చికి వెళ్తానని చెప్పింది. కానీ ఇప్పుడు నా కళ్ళారా ఏం చూశాను నేను? సినిమాకి వెళ్ళి వస్తున్నటువంటి నేను చూశాను. అది నిజం తెలుసుకోవాల్సింది ఏంటంటే పక్కన ఉన్నామని అడగాలి. కానీ మనకి నమ్మకం లేదు, ఏమని పక్కన ఉన్నా కూడా అబద్ధమే చెప్తుంది, ఆమె చెవులు కుట్టేసింది, ఆ మైండ్ మార్చేసింది నా భార్య, ఇగో నేను సినిమాకి వచ్చినాను మా ఆయనకే చెప్పకే అని చెప్పుంటది. కాబట్టి నా భార్య ఖచ్చితంగా ఎక్కడికి వెళ్ళింది? సినిమాకే వెళ్ళింది అని ఇంటికి వెళ్ళిన తర్వాత ఈపు చింతపండు దాకా వచ్చింది ఆయన. ఆమె ఎవరో తెలుసుకోవాలంటే మీకు పెద్ద పని పెడతా. ఈ ఇల్లందుకి పన్నెండు కిలోమీటర్లు దాటకుండా ఉంది ఇల్లందు రౌండ్ మొత్తంలో. మీకు చేతనైతే పట్టుకోండి. నిజం, సంపూర్ణ నిజం ఇది, ఒక్క మాట కూడా నేను కలిపి చెప్పలే. ఈపు చింతపండేటట్టు కొట్టాడు. ఆమె అనింది, నువ్వు నన్ను చంపినా సరే నేను నీకు అబద్ధం చెప్పట్లేదు, నేను చర్చికే వెళ్ళాను, నేను రిటర్న్ వచ్చేటప్పుడు ఇలా నడిచి వెళ్తున్నాను, ఆమె అప్పుడే టాక్సీకి వెళ్ళి వచ్చింది, ఆ గుంపు నేను కలవటం ఒకేసారి అయింది, నేను అబద్ధం ఆడట్లేదు, నువ్వు కొట్టినా ఒకటే చంపినా ఒకటే, నువ్వు నమ్మకపోయినా బాధలేదు, నా మీద నువ్వు ఇంకే నేరం పెట్టినా బాధలేదు, నన్ను సింగిల్గా పోయినావు అనుకుంటావో ఇంకేమన్నా తీసుకొని పోయినా అనుకుంటావు, నువ్వేమన్నా అనుకో, నా మాట సత్యం, నేను అబద్ధం ఆడట్లేదు. ఆమె అలాగే నిలబడింది, అలాగే నిలబడింది, విశ్వాసంలో నిలబడింది. విశ్వాసం. కొంతకాలానికి ఒక పది పదిహేను ఏళ్ల తర్వాత వాళ్ళ ఆయనకు నమ్మకం కలిగింది. ఒక్కరోజు కాదు, పదిహేను ఏళ్ళు గమనించాడు ఆయన. ఇప్పుడు బ్రతికే ఉన్నాడు, ఆయన బ్రతికే ఉంది, ఆమె బ్రతికే ఉంది. ఈ ఇల్లందు సంఘంలోనే ఉంది, కానీ ఇల్లందుకు రౌండ్ అప్ మొత్తం ఒక పన్నెండు కిలోమీటర్ లోపు ఉంది. మీకు పెద్ద టాస్క్ ఇచ్చాను, పెద్ద పని పెట్టాను. మీరు ఆమె ఎవరో తెలుసుకుంటే చాలా సంతోషం. స్తోత్రం కలుగును గాక. ఇంతెందుకు అయ్యగారు ఒక మాట చెప్తే అయిపోద్ది, ఇక్కడ చెప్పనుగా. చూడండి, ఒక నేరం పడిందనేమో ఒక ఆయన ఏమైపోయాడు? అపవాది ఊరిలో చిక్కుకుపోయాడు, చిక్కుపోయాడు, వెనక్కి తిరిగి వెళ్ళిపోయాడు. ఓ నేరం పడింది, నన్ను దొంగ అన్నారు, పాస్టర్ గారు దొంగ అన్నారు, సంఘం దొంగ అన్నది, మంచి స్నేహితులు కూడా నన్ను దొంగ అన్నారు, పక్క సంఘం దొంగ అన్నది, నన్ను దొంగ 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 అంటే ఇన్నిసార్లు దొంగ అంటే నేను దొంగతనం చేయకుంటున్నా అన్నట్టుగా జారిపోయాడు. ఒక ఆమె మాత్రం దెబ్బలు తిని కూడా ప్రభు కొరకు నిలబడింది. స్తోత్రం కలుగును గాక. నిందారహితుడు అనే మాటకు అర్థం ఇంతవరకు చెప్పాను. ఎన్ని నిందలైనా మన మీద ఉండొచ్చు, కానీ ఆ నిందని మన నిజం. ఇప్పుడు నిన్ను తాగుబోతూ తాగుబోతూ నేను ఎన్నిసార్లు తాగుబోతూ అంటున్నా అంటున్నావు కనుక నేను తాగుతా పో అంటే అయిపోయి. కాబట్టి గమనించండి, మన మీద ఎన్ని నిందలైనా పడవచ్చు. మోషే డిసైడ్ చేసుకున్నాడు, దేవుని ప్రజలకు నిందలున్నాయి, దేవుని ప్రజలు గొర్రెల్లాంటి వారు, దేవుని ప్రజల మనస్తత్వం గొర్రెలాంటిది. కాబట్టి దేవుని ప్రజలతో పాటు ఈ ఐగుప్తు ధనము కంటే, ఈ సుఖము కంటే, ఈ పొగడతల కంటే, రాజులకెన్నో పొగడతలు, రాజులకెన్నో ఏమండి ఘనతలుంటాయి, రాజులు పొగిడేవారు చాలా మంది ఉంటారు, కవులు ఉంటారు. దీనికంటే కూడా నేను ప్రజలతో, దేవుని ప్రజలతోనే సాగుతాను. స్తోత్రం కలుగును గాక. చెప్పండి, స్తోత్రం కలుగును గాక, స్తోత్రం కలుగును గాక. సంఘానికి వస్తున్నప్పుడు ఏమండి ఇరుగు పొరుగు వారు అంటారు, ఆ మాలమాదిగ దేవుని నమ్ముకున్నాడు అంటారు ఒక ఆయన. సరే, ఇప్పుడు మాలమాదిగ దేవుని నమ్ము మాలమాదిగ యేసు ప్రభు నమ్ముకున్నందుకు మాలమాదిగ దేవుడు అయ్యిండు. మరి ఇప్పుడు లంబాడి కోయ నమ్ముకున్నారుగా, ఇప్పుడు మళ్ళీ మళ్ళీ ఎవరు దేవుడు అయినా? లంబాడి కోయల దేవుడు అయిండు. మరి కమ్మోళ్ళు నమ్ముకున్నారుగా, ఇప్పుడు ఎవరు దేవుడు అయినా? కొంచెం చెప్పండి అమ్మా. కమ్మోళ్ళ దేవుడు అయిండు. బ్రాహ్మణ్స్ నమ్ముకున్నారుగా, మరి బ్రాహ్మణ్స్ దేవుడు అయిండు. అమెరికా వాళ్ళు నమ్ముకున్నారుగా, ఇప్పుడు ఇండియా వాళ్ళు నమ్ముకున్నారుగా, అట్లాంటి కొద్దిగా జవాబు చెప్పండి. ఇండియా దేవుడు అయిండు. కోమటోళ్ళు నమ్ముకున్నారుగా, ముస్లిమ్స్ నమ్ముకున్నారుగా. చెప్పండి, ముగింపు ఒక మాట ఉంది దాని గురించి. ఒకడు రీల్ పెడతాడు, ఎండింగ్ మాత్రం మామూలు లేదు అంటున్నాడు, ఎందుకంటే శివతా చూడాలని. అట్లా నా దగ్గర కూడా ఎండింగ్ ఉంది, ఎండింగ్ ఎండింగ్ మామూలు ఉండదు మరి. స్తోత్రం కలుగును కాక, హల్లెలూయా. చెప్పండి, కమ్మోళ్ళు నమ్ముకున్నందుకు, లంబడోళ్ళు నమ్ముకున్నందుకు, కోయలు నమ్ముకున్నందుకు, మాలోళ్ళు నమ్ముకున్నందుకు, మాదిగోళ్ళు నమ్ముకున్నందుకు, ఇక అసలు నాలుగిట్లా చెప్పుకుందాం. ఓసీ వాళ్ళు నమ్ముకున్నందుకు, బీసీ వాళ్ళు నమ్ముకున్నందుకు, ఎస్సీ వాళ్ళు నమ్ముకున్నందుకు, ఎస్టీ వాళ్ళు నమ్ముకున్నందుకు, మొత్తం కలిపి నాలుగు గుంపులేగా ఇండియాలోనే. అని ఇండియాలో ఎన్ని జాతులున్నా ఎన్ని కులాలున్నా మొత్తం కలిపి నాలుగు ఇట్లున్నాయిగా. అంటే ఇప్పుడు లాస్ట్కి వచ్చాక ఏమండైనా ఇండియా దేవుడు అయ్యాడు. ఏ దేవుడు? ఇండియా దేవుడు. తర్వాత అమెరికా వాళ్ళు నమ్మారు, అమెరికా దేవుడు. ఆఫ్రికా వాళ్ళు నమ్మారు, ప్రపంచంలో అన్ని దేశాలు నమ్మారు. ఇప్పుడు ఏమైంది ఆయన? ప్రపంచానికి దేవుడు అయిండు. స్తోత్రం కలుగును గాక. అదే మరి ఎండింగ్. ఇప్పుడు మాలమాదిగ దేవుని దగ్గర ఆగలేదు. ఒకప్పుడు మాలమాదిగలు నమ్ముకున్నారు కనుక మాలమాదిగ దేవుడు. ఓకే, అట్నే అనుకుందాం. ఒకప్పుడు వెనకటి రోజుల్లో మిషనరీలు వచ్చారు. ఆ మిషనరీలు వచ్చినప్పుడు ఎవరు నమ్ముకున్నారంటే గుడిసెలు ఉన్న వాళ్ళు, ఎరకున్న నమ్ముకున్నారు, మాలమాదిగలు నమ్ముకున్నారు. ఎక్కువ ఎక్కువ మంది వాళ్ళు నమ్మారు కనుక మాలమాదిగ దేవుడు అని పడింది. ఇప్పుడు ప్రపంచం అంతా నమ్మింది కనుక ఆయన ప్రపంచానికి దేవుడే అయిండు. స్తోత్రం కలుగును గాక. అప్పుడు కూడా ప్రపంచానికి దేవుడే కానీ ప్రజలకు అర్థం కాలేదు. సరే, మంచిది. చూడండి ప్రియమైన సంగమా, దేవుని బిడ్డలారా, ప్రభు యొక్క వాక్యం చెప్తా ఉంది, నిందల సమయంలో జాగ్రత్తగా ఉండాలి. నిందల సమయంలో జాగ్రత్తగా ఉండాలి. నిందలు వస్తాయి. ఏ రకమైన నిందలైనా వస్తాయి. ఏ రకమైన నిందలైనా వస్తాయి. తిండిపోతాన నింద రావచ్చు, తిరుగుబోతున్న నింద రావచ్చు, సోమరైన నింద రావచ్చు, కుల పిచ్చోడ నింద రావచ్చు, మత పిచ్చోడ నింద రావచ్చు, డబ్బు పిచ్చోడ నింద రావచ్చు, సోదోడు రాని నింద రావచ్చు. ఏ వీడి దగ్గర భక్తి ఏం లేదురా, ఎంత భక్తి చేసినా వేస్ట్ రా, వీడు వేస్ట్ పేరు అని అంటారు కొంతమంది. ఊరికి పేరు పడిపోద్ది. ఐరన్ లెక్కల గురించి పేరు పెట్టారు సినిమాలలో. ఐరన్ లెక్క ఇంటికి పోయినా మేము తడిదలు తాడపల్లి కూడా మీటింగ్ చేయడానికి పోయినప్పుడు ఇదే నా ఐరన్ లెక్క ఇల్లు అంటే అప్పుడు ట్రైనింగ్లో ఉన్నాం, చూద్దామని వెళ్ళాం. చిన్న ఇల్లు ఏం లేదాడ. ఎప్పుడైతే వానికి ఐరన్ లెక్క అని పేరు పెట్టాడో ఎవడు కూడా వానికి సినిమాలు ఇవ్వలేదు. లాస్ట్కి వచ్చేసరికి బీదవాడు బిచ్చగాడు అయిపోయి చచ్చిపోయాడు. సమాధి చేయడానికి డబ్బులు లేనంత బీదవాడు అయిపోయాడు. ఆయన బ్రాహ్మణ కుటుంబానికి సంబంధించిన వాడు. నిజంగానే అనేక మంది బ్రాహ్మణ సందా వేసుకొని సమాధి చేశారు. ఆయన నేరం పడింది. వీడు వాడు సినిమాలో యాక్ట్ చేశాడు, కానీ అది నిజ జీవితంలో ఏమైందంటే ఆయన పురోహితుడు, నిజానికి పూజారి. ఆయన ఆయన ఎవడు కూడా పూజ చేయడానికి పిలవలేదు. ఎందుకని? ఈయనెవరు లెగ్గేసాడంటే కథమేగా. అలాగనే సంఘములో, కుటుంబాల్లో కూడా, వ్యక్తుల మీద కూడా కొన్నిసార్లు నిందలు చాలా భయంకరంగా ఏలుబడి చేస్తాయి. అలాంటి సమయంలో గుండె నిబ్బరం కావాలి, విశ్వాసంలో ధైర్యం కావాలి, ప్రభు వైపు చూసే నేత్రాలు కావాలి. లేకపోతే కృంగిపోయే ప్రమాదం ఉంది, జారిపోయే ప్రమాదం ఉంది, పడిపోయే ప్రమాదం ఉంది. మరలా చదవండి తిమోతి పత్రిక మూడు ఏడు.
మరియు అతడు నిందల పాలై అపవాది ఉరిలో పడిపోకుండునట్లు.
మరియు అతడు నిందల పాలై ఆ అపవాది గురిలో పడిపోయే ప్రమాదం నిందలు పడ్డప్పుడు ఉంటది. ఏ అమ్మాయి నువ్వు కూర ఈ మధ్య నెట్ట వండినా అసలు బాగుండట్లేదేంది, బాగుండట్లేదేంది, కాకరకాయ వండినా బాగలేదు, అవునా? తెల్లారన్నాడు బెండకాయ బాగలేదు, అవునా? తెల్లారన్నాడు కోడిగుడ్డు కూర బాగలేదు, అవునా? పప్పు కూర బాగలేదు, వరుసగా పది రోజులు ఇరవై రోజులు బాగలేదు అంటున్నావు, నేను వండను పో. ఏంటది నువ్వేమన్నావు? బాగలేదన్నావుగా, అందుకే నేను వండనుగా. అంటే ఇప్పుడు బాగలేదని నిజం చెప్పాడో, నేరం పెట్టాడో, నింద వేశాడో, దానికి నువ్వేం చేస్తున్నావు? నిజం చేస్తున్నావుగా. భక్తిలో కూడా నీ భక్తి బాగలేదనే వాళ్ళు చాలా మంది ఉంటారు. నీ దేవుడు నీకేం చేయలేదనే వాళ్ళు చాలా మంది ఉంటారు. లేకపోతే నువ్వు మంచి కాదంటే చాలా మంది చాలా మంది ఉంటారు. Don't care. అసలు మన నేత్రాలు ఎక్కడ ఉండాలట? విశ్వాసమునకు. చదవండి ఒకసారి హెబ్రీయులకు రాసిన పత్రిక పన్నెండవ అధ్యాయం మొదటి రెండు వచనాల లోపు ఉంటుందన్నమాట.
ఇంత గొప్ప సాక్షి సమూహము మేఘము వలె మనలను ఆవరించి ఉన్నందున మనము కూడా ప్రతి భారమును సులువుగా చిక్కులుగట్టి పాపమును విడిచిపెట్టి విశ్వాసమునకు
ఉమ్ ఉమ్ విశ్వాసమునకు కర్తయు దానిని కొనసాగించువాడినైనా యేసు వైపు మాత్రమే మీ విశ్వాసం ఉండాలి, మీ దృష్టి ఉండాలి, మీ నమ్మకం ఉండాలి.
దానిని కొనసాగించు యేసు వైపు.
నేను సంఘం ప్రారంభంలో నా గురించి ఒక డైలాగ్ చెప్తా ఉండేది, అయ్యగారు మీరు అక్కడ కోపడ్డరట, లేకపోతే ఇక్కడ ఇదట ఇదట నేను ఏదో చెప్తా ఉండేది, ఎవరు నాకు అన్ని కబుర్లు చెప్తా ఉండేది. నేను ఒకటే అనేది, ఒకడు మంచివాడు అన్నంత మాత్రం నేను మంచివాడిని కాదు, ఒకడు చెడ్డవాడు అన్నంత మాత్రం నేను చెడ్డవాడిని కాదు. నా హృదయం ఏంటో నాకు తెలుసు, నా దేవునికి తెలుసు. నన్ను అందరూ మంచి అనకపోవచ్చు, అంత మాత్రం నేను మంచివాడిని కాలేదు, మంచివాడిని కాకపోలేదు. నన్ను అందరూ చెడ్డవాడు అని అనకపోవచ్చు, అంత మాత్రం నేను మంచివాడిని కూడా కాదు. నా హృదయం ఏంటో నాకు తెలుసు, నా దృష్టి ఏంటో నాకు తెలుసు, నేను ఏం ఏం చేస్తున్నానో, నేను ఎవరి వైపు చూస్తానో నాకు తెలుసు. అది పరపక్షమందున్నవాడు నా మీద నేరం మోపకుండా ఉంటే చాలు, నా మనస్సాక్షి నా మీద నేరం మోపకుండా ఉంటే చాలు, నన్ను ప్రేరేపిస్తున్న పరిశుద్ధాత్మ నా మీద నేరం మోపకుండా ఉంటే చాలు. మనుషులు తీర్పు తీర్చడానికి వారు పరిపూర్ణ జ్ఞానులా? పరిపూర్ణ జ్ఞానులా? యోసేపు మీద నిందపడలేదా? ఏమండి, ఇశ్రాయేలీయుల మీద ఎన్నోసార్లు నిందలు పడ్డాయి, దావీదు మీద నిందపడలేదా? నిందల్లో పడిపోయే ప్రమాదం ఉంది, జాగ్రత్త. స్తోత్రం కలుగును గాక, స్తోత్రం కలుగును గాక. పౌలు వాళ్ళు ఇల్లు కడతా ఉంటే ఊర్లో మాటి మాటికి అడుగుతున్నారట, ఒరే నువ్వు చెప్పట్లేదు కానీ ఒరే పౌలు, వాళ్ళని చెప్తాను నేను అన్నట్టు ఒరే అని, నేను ఎప్పుడు కూడా ఒరే అన్నాను పౌలు. ఒరే పౌలు నువ్వు చెప్పట్లే కానీ మీ అయ్యగారు నీకు డబ్బులు ఇస్తున్నారా, నీకు ఎక్కడ ఇంత పెద్ద ఇల్లు కట్టడానికి? నేను పౌలుకి ఇటువంటి వాళ్ళకి తెలియదు, పౌలే ప్రతి నెల నాకు దశమ భాగం ఇస్తాడు, ప్రతి నెల. ఎప్పుడో ఒకసారి కొద్దిగా నెలకి పది పది ఐదు రోజులు అటు ఇటు అయితే కానీ ప్రతి నెల రోజు వంద రూపాయలు అనుకుంటా నేను లెక్కేస్తా ఉంటా. ప్రతి నెల మూడు వేల రూపాయలు తన సంపాదన, తన భార్య, తన బిడ్డ, తన కుటుంబం ఏం కష్టపడుతున్నా దాని నుండి ప్రతి నెల మూడు వేల రూపాయలు నాకు గవర్నమెంట్ కాదు దేవుడు జీతం ఇచ్చినట్టే ఇస్తున్నాడు పౌలు నాకు అనేక సంవత్సరాలుగా. నీ డబ్బులు ఇవ్వటం ఏంటి అంటే ఒక వాళ్ళ ఊహ ప్రకారం వాళ్ళు మాట్లాడుతున్నారు. కాబట్టి మనుషులు ఎవరు పరిపూర్ణ జ్ఞానులు కాదు. వారి మాటల్లో ఒక్కొక్కసారి అబద్ధాలు ఉంటాయి, అజ్ఞానం ఉంటది, వారి మాటల్లో అవివేకం ఉంటది, వారి మాటల్లో అదే కొన్నిసార్లు పాస్టర్ల బోధనలో కూడా వివేక అజ్ఞానం ఉంటది. కాబట్టి జాగ్రత్త, మనము దేనిని బట్టి ఎప్పుడు కలవరపడద్దు, కృంగిపోవద్దు, జారిపోవద్దు. మనకు ఒక ప్రతిఫలం ఉంది మన భక్తికి, ఆ ప్రతిఫలం కొరకు మనం ప్రయాసపడాలి. స్తోత్రం కలుగును గాక, హల్లెలూయా. విశ్వాసాన్ని కాపాడుకోవాలి మన మరణం వరకు. మనం.